అందరికీ నమస్కారం అండి. పొద్దున్నే శారద తయారవుతున్నంతసేపు ఆరాటంగా ఇల్లంతా తిరగాడుతున్న సరస్వతమ్మ, వెళ్ళొస్తానమ్మా, జాగ్రత్త, భోజనం చేసి కాసేపు నిద్రపో, ఏదైనా అవసరమైతే ఫోన్ చెయ్యి అంటూ ఆమె ఆఫీస్కి వెళ్ళిపోయాక వరండాలో కాసేపు కూర్చొని ఆనాటి దినపత్రికను చదివే ప్రయత్నం చేసింది. మనసు నిమగ్నం కాలేదు. కొన్నాళ్లుగా ఆవిడికి ఆరోగ్యం బాగుండటం లేదు. ఎప్పుడు కడుపు నొప్పెనో కడుపులో మంటనో బాధపడుతుంది. తన పనులు తను చేసుకుందుకు కూడా ఓపిక లేనట్టు నిస్త్రాణగా ఉంటుంది. తల్లి పడుతున్న అవస్థ శారద చూస్తూనే ఉంది. ఆవిడకి అలవాటైన డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి అన్ని పరీక్షలు చేయించింది. ఎక్కడ ఏ సమస్య లేదని చెప్పి ఆకలి వెయ్యడానికి, నిద్ర పట్టటానికి మందులు ఇచ్చాడు ఆయన. సరస్వతమ్మకి డాక్టర్ మీద నమ్మకం పోయింది. తను పడుతున్న బాధ ఏమిటో ఆయన పట్టుకోలేకపోయాడు అనుకుంది. శారద ఏం చెయ్యాలో తోచక తల్లి ఆరోగ్య పరిస్థితి గురించి ఢిల్లీలో ఉన్న అన్నగారితోనూ హైదరాబాదులో ఉన్న అక్కయ్యలతోనూ ఫోన్లో మాట్లాడింది. ఆవిడ బాధపడుతుంటే ఇన్నాళ్ళు ఆలస్యం చేశావెందుకు శారద, వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చూయించు అన్నాడు అన్నగారు. తీసుకెళ్ళానన్నయ్యా, డాక్టర్ దగ్గరికి వెళ్దామంటే వద్దంటుంది, ఆయన సరిగా చూడట్లేదు అంటుంది. పోనీ మరొకరి దగ్గరికి వెళ్దామంటే రాదు, తిండి బాగా తగ్గించేసింది, నీరస పడిపోయింది, తెల్లవార్లు నిద్ర పట్టదంటుంది. నువ్వొక్కసారి వస్తావేమో, నిన్ను చూస్తే ఆవిడికి కాస్త ధైర్యం వస్తుందని నీకు చెబుతున్నాను. ఒక్కరోజు సెలవు దొరకటం కూడా గగనమే, ఎలా రమ్మంటావే, నువ్వు దగ్గరున్నావు, ఆ మాత్రం ఆవిడికి ధైర్యం చెప్పలేవు అంటూ విసుక్కున్నాడాయన. లక్ష్మి అక్క, రమణి అక్క వచ్చేందుకు వీలు పడదని అశ్రద్ధ చెయ్యక తల్లిని వెంటనే ఆవిడకి నమ్మకమున్న మరో పెద్ద డాక్టర్కి చూపించమని చెప్పారు. శారద నిట్టూర్చింది. అన్నయ్య అక్కయ్యలకి తనకి వయసులో బాగా వ్యత్యాసం ఉండటం వలన ఏం చెప్పబోయినా చిన్నపిల్లవంటూ తల్లి తన మాటని కొట్టిపారేస్తుంది. వాళ్ళు వస్తే ఆవిడ సమస్య అర్థం చేసుకుంటారంటే వాళ్ళకది పట్టదు. చిన్నక్క రమణి అయితే అమ్మ స్వతహాగా ఆరోగ్యమైనది, భోజనం సరిగా చెయ్యకపోతే నీరసం రాదు, నిద్ర ఎలా పడుతుంది? ఆవిడకిప్పుడు బాధ్యతలేం లేవు, తన గురించైనా కాస్త శ్రద్ధ తీసుకోకపోతే ఎలా? అయినా ఊరికే ఖాళీగా కూర్చున్నా ఇలా ఏవో నొప్పులనిపిస్తాయి. ఇక్కడ మా అత్తగారిని చూస్తున్నానుగా, రోజు పసిపిల్లలా బుజ్జగిస్తూ ఉంటాను ఆవిడని. అమ్మని డాక్టర్కి చూపించు, కానీ ఆవిడ్ని ఊరికే కూర్చోపెట్టక, ఆవిడికి చేతనైన చిన్న చిన్న పనులు చెయ్యని అంటూ సలహా ఇచ్చింది. మరో నాలుగు నెలలు అలాగే గడిచాయి.
శారద బలవంతంగా మరో డాక్టర్ దగ్గరకు తీసుకెళ్ళింది తల్లిని. కానీ సమస్య అలాగే ఉంది. ఆఫీస్ పని ఒత్తిడితో తల్లిని ఆవిడ మానాన ఆవిడ్ని వదిలిపెట్టింది శారద. సరస్వతమ్మ దిగులుగా ఉంటుంది. రోజూ ఏదో ఒక బాధతో అవస్థ పడుతూనే ఉంది. ఒక్కో రోజు శారద ఆఫీస్కెళ్లే సమయానికి కూడా నిద్ర లేవదు. అమ్మా, తొమ్మిది కావస్తుంది, ఇంకా లేవలేదేం? లే, లేచి ముఖం కడుక్కుంటే కాఫీ కల్పిస్తాను. శారద మాటలకి అయిష్టంగా మంచం దిగేది. ఒక్కోసారి నాకు లేవాలని లేదే అంటూ పక్కకి ఒత్తిగిల్లి పడుకునేది. ఆ రోజు సాయంత్రం శారద ఇంటికొచ్చేసరికి తల్లి దగ్గర కూర్చున్న పక్కింటి లలిత కనిపించింది. ఒక్క క్షణం భయం వేసింది. చెప్పులు విడిచి తల్లి మంచం దగ్గరకెళ్ళింది. ఏమైంది అమ్మకి? ఆ వేలప్పుడు ఎప్పుడూ ఆవిడ పడుకొని ఉండటం చూడలేదు శారద. గుండె దడగా ఉందని, ఏదో ఆందోళనగా ఉందని నన్ను పిలిచారు. నాకు సాయంత్రం క్లాసులు లేవని పెందరాలే వచ్చాను ఈవేళ. డాక్టర్ దగ్గరకు వెళ్దామంటే వద్దని కాసేపు తన దగ్గర కూర్చోమన్నారు. గంట క్రితం నేను వచ్చినప్పటికంటే ఇప్పుడు తేరుకున్నారు. లలిత మాటలకి దిగులు పడిపోయింది. వెళ్తూ వెళ్తూ లలిత, ఆంటీ ఏదో డిప్రెషన్ ఫీల్ అవుతున్నారు. నాలుగు రోజులు వీలైతే సెలవు పెట్టరాదు అంది శారదతో. అన్యమనస్కంగానే శారద వంట ముగించి తల్లి దగ్గరగా కూర్చొని, అమ్మా, నువ్వు దేని గురించైనా బెంగ పెట్టుకున్నావా? ఏమిటి నీ బాధ? నాకు చెప్పమ్మా. చంటి పిల్లని సముదాయిస్తున్నట్టు తల్లి చేతుల్ని అనునయంగా రాస్తూ అడిగింది. చెమరించిన కళ్ళను దాచుకుందుకు ముఖం తిప్పుకుందావిడ. శారద మనసు నీరైపోయింది తల్లిని అలా చూస్తుంటే. ఆవిడని పరిశీలనగా చూసింది. ఆ ముఖంలో దిగులు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. మనిషి మరింత పలచబడిపోయింది. తండ్రి ఉన్నప్పుడు ఎంత నిండుగా నిబ్బరంగా ఉండేది. ఏనాడైనా ఇలా తనకు బావులేదంటూ చెప్పిందా? నిజంగా ఒళ్ళు వెచ్చచేసినా ఒప్పుకునేదా? జీవితాన్ని నిత్యం ఒక పండగలా చైతన్యవంతంగా నడుపుకున్న వ్యక్తేనా ఈవిడ? తల్లి ఏనాడైనా కన్నీరు పెట్టుకున్న సందర్భం తనకు జ్ఞాపకమే లేదు. ఆవిడ జీవితంలో తండ్రి పాత్ర ఎంత బలమైనదో తనకు తెలుసు. ఆయన లేకపోవటాన్ని ఇన్నాళ్ళైనా జీర్ణించుకోలేక ఇలా అవస్థపడుతుందా?
మానసికంగా నలిగిపోతూ శరీరాన్ని శుష్కింప చేసుకుంటుందా? శారదా, నా జీవితం ఇలా అవటం చూడలేకపోతున్నానే. నాన్నగారు నేను నీకు అన్యాయం చేశామని బాధగా ఉంది. అక్కయ్యల పెళ్లి విషయంలోనూ అన్నయ్య పెళ్లి విషయంలోనూ మా నిర్ణయాలు తప్పు కాలేదు. నీ దగ్గరకొచ్చేసరికి ఆవిడ మరి మాట్లాడలేకపోయింది. ఆ విషయం గురించి నువ్వు దిగులు పెట్టుకోవలసిన అవసరం లేదు. మీరు మంచిదని చూసి చేసిందే. మీ లోపం లేదు. ఆ వ్యక్తికి నాతోనే పేచి. అతని గుణాల్ని దగ్గరగా చూసిన దాన్ని నేను. కలిసి బతకలేను అని నిర్ణయించుకున్నది నేను. నాన్నగారు అర్థం చేసుకున్నారు. నేను సరైన నిర్ణయం తీసుకున్నానని ఆనాడు నువ్వు ఒప్పుకున్నావు. అదొక పీడకల. అది ఆలోచించి నీ ఆరోగ్యం పాడు చేసుకోకు. తల్లిని ఓదార్చింది. అమ్మా, నువ్వు కొన్నాళ్ళు అన్నయ్య దగ్గరకో అక్కయ్యల దగ్గరకో వెళ్తానంటే తీసుకెళ్ళి దింపుతాను. నీకు వాతావరణం మార్పు ఉంటుంది. నీ ఆరోగ్యం కూడా కాస్త కుదుట పడుతుందేమో. వీలైతే ఇంకొక డాక్టర్ సలహా కూడా తీసుకోవచ్చు. ఏమంటావు? శారదా, నేను ఏనాడు ఇల్లు దాటి వెళ్ళిన దాన్ని కాదు. ఇంకెక్కడా ఉండలేనే. నా బలం ఈ ఇల్లే. అలా అని ఇల్లు వదలక ఎప్పుడూ ఇక్కడే ఉంటానంటే నా బాధ్యత పూర్తిగా నీ మీద పడిపోతుంది. నీకు సాయం చేసేందుకు ఎవరూ లేరు. నాకు నిన్ను ఎక్కడికి పంపించటం ఇష్టం లేదమ్మా. కానీ నీకు కాస్త మార్పు అవసరమేమో అని ఆలోచిస్తున్నాను. సారు, ఎల్లకాలం నువ్వు మాత్రం నా కోసం ఇక్కడ కూర్చుందుకు అవుతుందా? ఏమో, అప్పుడు ఏం చేస్తానో నాకు తెలియదు. ఆవిడకి మళ్ళీ దుఃఖం ముంచుకొచ్చింది. శారదకి తల్లిని ఎలా ఓదార్చాలో తెలియలేదు. తనకి అలాంటి ఆలోచనలు లేవని మళ్ళీ మళ్ళీ చెబుతూనే ఉన్నా తల్లి ఆ ధోరణిలో ఆలోచిస్తూనే ఉంది. అది ఆవిడకి అభద్రతని ఇస్తుంది అని అర్థమవుతుంది. అమ్మా, ఈరోజు నీకోసం ఒక మంచి కబురు తెచ్చాను. నువ్వేమో ఇలా దిగులుగా ఉండేసరికి ఆ విషయం చెప్పటమే మర్చిపోయాను. తల్లి ముఖంలో కొద్దిపాటి కుతూహలం కనిపించింది. నిన్ను చూడాలని, వినాలని, నీతో కబుర్లు చెప్పాలని మనింటికి రేపు ఒకరొస్తున్నారు. ఎవరో చెప్పుకో. శారద మాటలకి ఆవిడ ముఖంలో కొంచెం వెలుగొచ్చింది. ఎవరు? అందావిడ తను చెప్పలేనని వెంటనే ఒప్పుకుంటూ. వాణి వదిన వస్తున్నదమ్మా. కప్పుకొని నిద్రకి ఉపక్రమించబోతున్నదల్లా దుప్పటి తొలగించి లేచి కూర్చుంది ఆవిడ. ఏదైనా పని మీద వస్తుందా? నిన్ను చూడాలని నీకోసం వస్తుంది. ఏ రైలుకి వస్తుంది, ఎన్నిటికి అనేది నాకు చెప్పలేదు. రైలు దిగి హాయిగా రిక్షా ఎక్కి ఊరు ఎంత మారిందో చూస్తూ వస్తానంది. పొద్దున్నే నువ్వు లేచేసరికి వచ్చేస్తుంది. హాయిగా పడుకో అమ్మా.
సరస్వతమ్మ ముఖంలో ఆనందం దాగలేదు. నెమ్మదిగా పక్క మీదకి ఒరిగింది. నిద్ర మాటేమోగాని ఆవిడ ఈ మధ్యకాలంలో ఎన్నడూ అనుభవించని ఆనందం ఆవిడని కమ్ముకుంది. ఆలోచనలు పాత రోజుల్లోకి వెళ్ళాయి. పదహారేళ్ల సరస్వతి పెళ్ళై వచ్చేసరికి వాణి తల్లిని పోగొట్టుకొని అమ్మమ్మ ఇంట్లో అందరికంటే ఎక్కువగా ఆదరణని ప్రేమని అందుకుంటుంది. సరస్వతికి ఆ రెండేళ్ల పిల్ల అందరికంటే ఎక్కువగా చేరికైంది. మొదటిసారిగా తల్లిదండ్రుల్ని వదిలి అత్తవారింటికి వచ్చిన సరస్వతి ఇంటి మీద తల్లి మీద ఉన్న బెంగని ఆ పిల్లని చేరదీయటంలో తీర్చుకునేది. వాణికి ఎనిమిదేళ్ల వయసు వచ్చేసరికి ఆమె తండ్రి మళ్ళీ పెళ్లి చేసుకోవటంతో అత్తవారింట్లో పెరుగుతున్న కూతుర్ని తనతో పాటు తీసుకెళ్ళిపోయాడు ఆయన. ఇల్లంతా బోసిపోయింది. సరస్వతి అయితే స్వంత బిడ్డని పరాయి ఇంటికి పంపిస్తున్నంత బాధపడింది. కానీ ఆ చిన్నపిల్ల తండ్రి ప్రేమకు దూరం కావటం న్యాయం కాదని సర్దుకుంది. ఈలోపు తనకి పిల్లలు పుట్టుకు రావడంతో వాళ్ళ ఆలనా పాలనలో పడిపోయింది. వాణి సెలవులకి పండగలకి వచ్చిపోతూ ఉండేది. ఆ అమ్మాయి మనసులో సరస్వతి అత్తయ్య అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఏర్పడిపోయింది. ఆ అనుబంధం పెద్దై పెళ్ళై వెళ్ళిపోయినా కొనసాగుతూనే ఉంది. తెల్లవారకుండా లేచి స్నానం చేసి వీధి వరండాలో కూర్చున్న తల్లిని చూసి శారద హాయిగా ఊపిరి పీల్చుకుంది. వాణి వస్తూనే శారద చేతిలోంచి కాఫీ అందుకుంటూ చెప్పేసింది. శారు, ఈరోజు అత్తయ్య నేను పొద్దున్నే పలహారం చేసి పదకొండు గంటల ఆటకి కన్యాశుల్కం సినిమా చూసి లంచ్ బయట చేసేస్తాం. నువ్వు మాతో చేరతానంటే సెలవు పెట్టేయ్ మరి అంది. ఇప్పుడు కన్యాశుల్కం ఎక్కడ దొరికింది వదినా నీకు? శారద నవ్వింది. స్టేషన్ నుంచి వస్తూ ఊళ్ళో ఉన్న సినిమాలు గురించి వాకాబు చేసే వచ్చానే శారద. నువ్వు వస్తావా చెప్పు. నాకు ఆఫీస్లో ఇన్స్పెక్షన్ జరుగుతుంది, రాలేను. అయినా అమ్మ బయటకు వెళ్ళటం అంటే ఒక్క హాస్పిటల్ వరకే. నువ్వు ఇంత పెద్ద ప్రోగ్రాం పెట్టావు, శుభ్రంగా వస్తుంది. ఓపిక లేకపోవటం ఏమిటి? రోజు ఇంట్లో కూర్చోవటమేగా. ఏమత్తా, ఈరోజు మనం సినిమాకి లంచ్కి బయటకు వెళ్తున్నాం, సరేనా? సరస్వతమ్మని ఉత్సాహపరిచింది. ఆవిడ ఆనందంగా తలూపటం చూసి శారద విస్తుపోయింది. అంతలోనే తల్లి సంతోషం చూసి మనసు నిండిపోయింది. అత్తయ్య, చిన్నప్పటి కబుర్లు నీతో మళ్ళీ చెప్పుకోవాలని ఎన్నాళ్లుగానో ఆశ. మా అత్తగారికి కంటిచూపు బాగా తగ్గిపోయింది. ఈ మధ్య ఆవిడని వదిలి రావాలంటే కుదరదు. అదీ కాక నేను లేకపోతే ఆవిడ ఉండలేరు. ఒక్క క్షణం నేను బయటకు వెళ్ళినా గొడవ పెడతారు.
మా పిన్నత్తగారిని కూడా ఈ మధ్య మా ఇంటికి తీసుకొచ్చేశాను. కొన్నాళ్లుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. అక్కా చెల్లెళ్ళు ఇద్దరూ ఈ వయసులో ఒకరికి ఒకరుగా ఉంటారని ఒప్పించాను. ఎటూ ఇంట్లో అన్నీ చూసుకుందుకు ఆయా ఒకామె ఉంది. వాళ్ళకి నచ్చజెప్పి రెండు రోజులు వచ్చేందుకు ఏర్పాటు చేసుకున్నాను. సరస్వతమ్మ వాణి చెబుతున్న విషయాలన్నీ వింటుంది. గతాన్ని కళ్ళ ముందుకు తెచ్చుకునే ప్రయత్నం చేస్తుంది. ఆ ఆలోచనలు ఆవిడికి చెప్పలేనంత బలాన్ని ఇస్తున్నాయి. మనసులో ముద్రపడిన జ్ఞాపకాలను మేనకోడలితో కలిసి తియ్య తియ్యగా పంచుకోవటం మొదలుపెట్టింది. కాలాన్ని శాసించేది తనే అన్నంత సంబరంగా ఆ రెండు రోజులు రాత్రి పగళ్ళ సరిహద్దుల్ని చెరిపేసిందావిడ. వాణి మరునాడు ప్రయాణమై వెళ్తుందంటే అప్పుడే సరస్వతమ్మకి దిగులు మొదలైంది. వరండాలో తీగలై సాగి పూల భారంతో అల్లుకున్న సన్నజాజుల్ని కోసి మాల కడుతూ కూర్చున్నారిద్దరూ. అకస్మాత్తుగా సందె వెలుగుల్ని కమ్మేస్తూ ఆకాశమంతా మేఘాలు పరుగులు మొదలుపెట్టాయి. ఎక్కడో దూరంగా వర్షం కురవటం మొదలైనట్టుంది. అత్తా! అప్పుడప్పుడు నువ్వు మా ఇళ్ళకి వచ్చిపోతూ ఉంటే మాకు బావుంటుంది. నీ చేతుల్లో పెరిగిన మేము ఎలా జీవిస్తున్నామో నువ్వు చూడొద్దా? ఉపోద్ఘాతంగా అంది వాణి. నా ఆరోగ్యం అంత బాగుండటం లేదు వాణీ! డాక్టర్లు ఏమీ లేదంటారు. నా బాధ ఎవరికీ అర్థం కాదు. ఉన్నారని చెప్పుకుందుకు నలుగురు పిల్లలు. వాడు ఎక్కడో దూరంగా ఉన్నాడు. ఉద్యోగరీత్యా తప్పదు. కానీ ఏడాదికొకసారైనా కంటికి కనిపించాలని కోరుకోవడం న్యాయమైనదే కాదూ? ఆడపిల్లలిద్దరూ వాళ్ళ నాన్నగారు ఉన్నప్పుడు ఏం వచ్చారో అంతే. ఆ తర్వాత రావటం క్రమంగా తగ్గిపోయింది. మంచికి చెడుకి ఆయన సలహా కోసం వచ్చి వెళ్తుండేవారు. నేను ఉన్నానన్న జ్ఞాపకం లేదు వాళ్ళకి. ఇప్పుడు రావటానికి సమయమే లేదంటారు. అంతెందుకు, నెలకోసారైనా ఫోన్ చేసి అమ్మతో మాట్లాడాలనుకోరు. ఎప్పుడో ఒకసారి ముక్తసరిగా బావున్నావా అని పలకరిస్తారు. వాళ్ళతో నాలుగు మాటలు పంచుకోవాలని ఉంటుంది. ఇంటికొస్తే దగ్గర కూర్చోబెట్టుకుని వాళ్ళ పసితనపు రోజుల్ని మరోసారి మననం చేసుకోవాలని ఉంటుంది. ఏదీ? రారే? శారదని చూస్తే దీని జీవితం ఇలా అయింది. ఈ వయసులో నాకు తోడుగా ఉండటం కోసమే ఇలా అయిందా అని దిగులుగా ఉంటుంది. ఏమో, రేపు శారద జీవితంలో మంచి మార్పులొస్తే అది ఇక్కడ ఉండటం సాధ్యమేనా? నా సంగతి ఏమిటి అని ఆలోచన. మరోపక్క అలాంటి మార్పు రావాలని కోరుకుంటూనే ఉన్నాను. ఈ పరిసరాల మీద మమకారం వదలలేకపోతున్నాను. పిల్లల దగ్గరికి వెళ్ళటానికి మనస్కంగీకరించదు. ఇవన్నీ ఆలోచించకుండా ఎలా ఉండగలను?
ఇంకా ఏమీ మాట్లాడలేనట్లు కూర్చుండిపోయిందావిడ. వాణికి ఆవిడ మనసు అర్థమైంది. అత్తా! ఈ ఆలోచనలన్నీ మానసికంగా నీ మీద ఒత్తిడి తెస్తున్నాయి. అది శరీరం మీద ప్రభావం చూపిస్తుంది. పిల్లలు పలకరించటం లేదని దిగులు పెట్టుకుంటే ఎలా అత్తా? శరత్ ఆ సిటీ లైఫ్ లో ఎంత సతమతమవుతున్నాడో నీకు తెలియనిదా? తనున్న పొజిషన్ కి ఎప్పుడంటే అప్పుడు సెలవులు తీసుకుందుకు సాధ్యం కాదు. లక్ష్మి ఇద్దరు మనవరాళ్ళని బేబీ సిట్టింగ్ చేస్తుంది. రావాలని ఉన్నా ఎలా కుదురుతుంది? రమణి ఉద్యోగం, పిల్లల చదువులతో ఊపిరి పీల్చుకునే వ్యవధి లేదు. రమణి కాలికి ఫ్రాక్చరయ్యి మూడు నెలలు మంచం మీద ఉంది. తను కొంచెం తేరుకునే సరికి వాళ్ళ అత్తగారికి బావులేదు. చాలా అవస్థ పడుతుంది. వంట మనిషి వచ్చీ రాక ఇంట్లో ఒక రకమైన ఇబ్బంది. పిల్లలతో మరికొన్ని సమస్యలు. ఆయన ఫారిన్ టూర్లతో బిజీగా ఉన్నాడు. ఆయన వైపు నుండి పిసరంత సాయం లేదు. మొన్నీ మధ్య కలిసినప్పుడు ఇవన్నీ తెలిశాయి. నీకు ఈ సమస్యలన్నీ చెబితే నువ్వు బెంగ పెట్టుకుంటావని నీకు చెప్పలేదు. నీవు బాగుండట్లేదని శారద ఫోన్ చేసి చెప్పినా వచ్చి చూసే అవకాశం లేదని బాధపడింది. నీకు మాట్లాడాలనిపించినప్పుడు నువ్వే ఫోన్ చేసి పిల్లలతో మాట్లాడత్తా. మాట్లాడాలన్న ఆశ తీరుతుంది. పిల్లలు నీ పలకరింపుకి ఎంత సంతోషిస్తారో నేను చెప్పాలా? నువ్వంతట నువ్వుగా వచ్చి నాలుగు రోజులు మాతో గడిపావంటే మాకెంత బలం. శారద సమస్యకి కాలం సమాధానం చెబుతుంది. తనకి నచ్చిన వ్యక్తి కనిపిస్తే పెళ్ళికి సిద్ధపడొచ్చు. అప్పుడు మాత్రం నిన్ను చూసుకుందుకు ఎవరూ లేరని ఎలా అనుకుంటావు? మేమందరం లేమా అత్తా నిన్ను చూసుకుందుకు? నీ ఈ ఆలోచనలన్నీ అధిగమించలేని నీ శారీరక బలహీనతల నుండి పుట్టినవే. మమ్మల్నందరినీ ఎంత శ్రద్ధగా, ఓర్పుగా పెంచావు. మా జీవితాల్లో ధైర్యంగా సమస్యల్ని ఎదుర్కొనే బలాన్ని నువ్వు కాదూ ఇచ్చింది? సరస్వతమ్మ వాణి మాటల్లో యదార్థాల్ని తెల్లబోయి వింటుంది. రమణి కాలుకి దెబ్బ తగిలినట్లే తనకు తెలీదు. ఎలా జరుపుకుందో ఆ రోజులన్నీ. ఎంత ఇబ్బంది పడిందో తనకు తెలిసి ఉంటే సాయంగా వెళ్ళేదేనా తను? ఆ తల్లి మనసు అర్థమైంది. వాణి మాటల ప్రవాహం ఇంకా సాగేదేమో కానీ పక్కింటి రమ్య పరిగెత్తుకుంటూ వచ్చింది. అమ్మమ్మా అంటూ సరస్వతమ్మ పక్కన కూర్చున్న వాణిని చూసి నిలబడిపోయింది. ఎవరీ మనవరాలు అంటూనే రామ్మా, మీ అమ్మమ్మ నాకు అత్తయ్య అవుతుంది అంటూ రమ్యని ఆహ్వానించింది వాణి. ఆ పలకరింపుతో వచ్చి పక్కనే కూర్చుంది రమ్య.
అమ్మమ్మ, మా స్కూల్లో ఒక వ్యాసం రాసుకురమ్మన్నారు. ఏదైనా ఒక కొత్త విషయం అమ్మమ్మల్ని అడిగి తెలుసుకొని. కొత్త విషయాలు అమ్మమ్మ ఏం చెబుతుందే రమ్య, నువ్వే నాకు బోలెడు విషయాలు చెబుతుంటావు కదా. సరస్వతమ్మ నవ్వింది. ఇంట్లోకి అడుగు పెడుతున్న శారద నవ్వు ముఖంతో ముందు వరండాలో కూర్చొని రమ్యతో కబుర్లు చెబుతున్న తల్లిని చూసింది. ఆవిడ చేతిలో సన్నజాజుల మాల. ఎంత నాజుగ్గా, ఎంత వేగంగా మాల కడుతున్నాయి ఆ బలహీనపు చేతులు. ఆవిడ తనకుందంటున్న అనారోగ్యం కేవలం ఒంటరితనం వలన వచ్చిన మానసిక భావనేనా? రెండు రోజులుగా ఆవిడలో ఎంత మార్పు! ఆ దృశ్యాన్ని కళ్ళనిండా చూస్తూ చెప్పులైనా విడవకుండా అక్కడే కూర్చున్న కూతుర్ని చూసి కబుర్లు ఆపి, శారూ, కాస్త కాఫీ పెట్టి తెచ్చిపెట్టనా తల్లి అంటూ అడిగింది సరస్వతమ్మ. వద్దమ్మా, స్నానం చేసి వచ్చి కలుపుకుంటా అంటూ బలవంతంగా అక్కడి నుంచి లేచింది. ఇంతకీ నేను చెప్పగలిగే విషయాలేమున్నాయో చెప్పు రమ్య. అమ్మమ్మ, మేము ఊరెళ్ళి వచ్చినప్పుడల్లా మీరు పాలు పెరుగు సిద్ధం చేసి పెడతారెందుకు? అన్నీ దొరుకుతాయి కదా, ఎప్పుడూ అడుగుదామని అనుకుంటాను. రమ్య ప్రశ్నకి సరస్వతమ్మ నవ్వుకుంది. ఇది వరకు ఇప్పటిలా ఎప్పుడు పడితే అప్పుడు ఎక్కడ పడితే అక్కడ పాలు పెరుగు దొరికేవి కావు. అందుకే పొరుగింటి వాళ్ళెవరికైనా ఇలాంటి అవసరాలు వచ్చినప్పుడు ఒకరికొకరు సాయం అందించుకునేవారు. రమ్య ఆశ్చర్యంగా వింటున్నదల్లా, అదేమిటి దొరక్కపోవడం ఏమిటి, భలే కొత్తగా ఉందే. అలా దొరక్కపోతే ఎలా? పొరుగింటి వాళ్ళు సాయం చేసి తీరాల్సిందేనా? అంత తీరుబడి ఎవరికుంటుంది? తీరుబాటు ఉండటం లేకపోవటం కాదు, తమ తోటి ఇరుగు పొరుగు వారు నిత్యం కలిసిమెలిసి ఒక కుటుంబంలా ఉండే మనుషులు ప్రయాణం చేసి వచ్చి అలసిపోయి ఉంటారు. ఆ ప్రయాణం ఎలా జరిగిందో, వాళ్ళు వెళ్ళిన పని సక్రమంగా పూర్తి చేసుకొచ్చారో లేదో, దూరాన ఉన్న వాళ్ళంతా ఎలా ఉన్నారో అన్నీ కనుక్కొని వాళ్ళ యోగక్షేమాల్ని కనుక్కోవటం ఒక ఆనవాయితీగా అందరం అనుసరించేవారం. అదే అలవాటు ఇప్పటికీ మా తరం వాళ్ళకి. అయినా రమ్య, నువ్వు మాత్రం సమాజ సేవ అంటూ ప్రతి ఆదివారం నీ స్నేహితులతో వృద్ధాశ్రమాలకి, అనాథ శరణాలయాలకి వెళ్ళి సేవ చెయ్యటం లేదు. అది వేరమ్మమ్మ, వాళ్ళకి సేవ చేసే వాళ్ళ అవసరం ఉంది. నువ్వు అవసరం అన్నావే, అలాంటి అవసరం ఇరుగు పొరుగుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య ఉండవలసిన ప్రేమ, సహకారం, అవగాహన తగ్గిపోతుండటం వల్లనే కలుగుతుంది. నువ్వు చెప్పు. ఊరు నుండి రాగానే నేను వచ్చి పలకరిస్తే నీకు సంతోషంగా ఉండదు? అమ్మమ్మ నా కోసం ఎంత ప్రేమగా ఎదురు చూస్తున్నారు అనుకోవు? సరస్వతమ్మ నవ్వుతూ రమ్యని ప్రశ్నిస్తుంది.
అమ్మమ్మ మనవరాళ్ళ మాటలు సాగుతూనే ఉన్నాయి చాలాసేపు. వాణి లోపలికి నడిచింది. పెరట్లో ఆరిన బట్టలు తీసుకొస్తున్న శారద ఆమెకెదురెళ్ళింది. వదినా, నువ్వు ఉన్న ఈ రెండు రోజులు అమ్మ ఎంత ఉత్సాహంగా ఉందో చెప్పలేను. నేను రోజూ చూసే అమ్మేనా అని ఆశ్చర్యం వేస్తుంది. నువ్వు వెళ్ళిపోతావంటే అమ్మ కంటే ముందు నాకు దిగులుగా ఉంది. శారద మాటలకి వాణి నవ్వింది. శారూ, ఏళ్ల తరబడి ఉమ్మడి కుటుంబంలో ఉండి తన చుట్టూ ఉన్న వాళ్ళందరి అవసరాలు తీర్చేది తను మాత్రమే అన్న ఒక ఆత్మవిశ్వాసంతో అత్తయ్య రోజులు గడిచిపోయాయి. నెమ్మది నెమ్మదిగా వయసు పెరుగుతూ ఓపిక తగ్గుతుంటే బాధ్యతలు తగ్గి తనకి మామయ్యకి పరిమితమవుతూ జీవించిన రోజులు, ఆ తర్వాత మామయ్య లేని వెలితి, చుట్టూ ఆవరిస్తున్న ఒంటరితనం, శారీరక అసహత ఇవన్నీ ఆవిడని కృంగదీస్తున్నాయి. ఇది అందరి కథ. ఇంటింటి కథ. ఆవిడ తను చెయ్యాల్సిందేం లేదని, తన ఉనికికి అర్థం లేదని భావిస్తుంది. తను ఎవరికీ అవసరం లేదని అనుకుంటుంది. కానీ మనకందరికీ తను ఎంతో ప్రియమైన వ్యక్తి అని మనకి మార్గనిర్దేశం చేస్తూ దివిటీ పుచ్చుకొని మన ముందు తను నడుస్తుంటే మనకి బలమని పదే పదే అత్తయ్యకి ఒక నమ్మకాన్ని ఇస్తూ ఉండాలి. ఇది మన అందరి బాధ్యత. రేపటి జీవితాలకి మనం సిద్ధపడేందుకు ఈ అనుభవం పనికొస్తుంది. వదినా, ఇవన్నీ నువ్వు చెబితే అమ్మ ఏమంది? ఒప్పుకుందా? ఎందుకు ఒప్పుకోదు? ఒక్కోసారి అన్నీ తెలిసి మనం ఒక అయోమయంలో పడిపోతుంటాం. అలాంటి స్థితిలో ఉంది అత్తయ్య ఇప్పుడు. అంతే, తనకి ఎలాంటి అనారోగ్యం లేదని, తన మనసే తనని ఉక్కిరి బిక్కిరి చేస్తుందని అర్థం చేసుకుంటుంది. వదినా, అమ్మని ఎప్పటిలాగా చూడాలని, మనకు తెలుసున్న ఇదివరకటి అమ్మని చూడాలని ఆశగా ఉంది. నీకు అర్థమవుతుందా వదినా? శారద కన్నుల్లో ఉబుకుతున్న తడి గమనించిన వాణి వాతావరణాన్ని తేలిక చెయ్యాలని అనుకుంది. శారూ, చాలా సంవత్సరాల క్రితం మనమంతా తిరుమల వెళ్ళినప్పుడు అక్కడ గర్భగుడి దాటి వస్తుంటే పరిమళపు అర గురించి విన్నాం. ఆ అర దగ్గర ఉన్న అరుగు మీద మనసులో ఉన్న కోరికని చేతి వేళ్లతో వ్రాస్తే అది ఫలిస్తుందని చెప్పారు కదూ. అప్పుడు నువ్వు ఏమన్నావు? నేను ఏం కోరుకోను, నేను ఏమీ కోరకుండానే అన్నీ అమర్చి పెడతారు మీరంతా అంటూ మమ్మల్నందరినీ విసుక్కున్నావు. జ్ఞాపకం ఉందా?
వాణి మాటలకి ఒక్క క్షణం అర్థం కానట్లు చూసింది. అంతలోనే వదినా అంటూ తడి కళ్ళతో నవ్వేసింది శారద. సాయంకాలం ఆఫీస్ నుండి వస్తూ ఆకాశంలో ముసురుకున్న మేఘాల ముందు కూడా తల్లిని మునుపటిలా చూడాలని తను పడుతున్న ఆరాటాన్ని వెళ్ళబోసుకునే వచ్చింది. పరిమళపు అర ఇంత దూరాన ఉన్న తన మనసులో కోరికని ఇట్టే తెలుసుకున్నట్టుంది. చల్లని గాలుల పలకరింపుకి మేఘాలు చినుకులవుతున్నాయన్న కబురు పెరట్లోంచి మట్టి వాసన మోసుకొస్తుంది. శారద ఆనందంగా వర్షంలోకి పరుగెత్తింది. కథ సమాప్తమండి. కథ పేరు పరిమళపు అర. రచించిన వారు నాదెండ్ల అనురాధ గారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.